నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో కలువాయి మండలానికి చెందిన ఓ వృద్ధ హృద్రోగికి నలభై వేల రూపాయల ఖరీదైన ఇంజెక్షన్ వేసి వైద్యులు అతని ప్రాణాన్ని కాపాడారు. కలువాయికి చెందిన అరవై మూడేళ్ల వృద్ధుడు ఆయాసం, విపరీతమైన ఛాతీ నొప్పితో సీహెచ్సీకి వచ్చాడు. అతనికి ఈసీజీ లాంటి వైద్య పరీక్షల అనంతరం కార్డియాలజిస్టు సూచనలతో నలభై వేల రూపాయల విలువైన ఇంజెక్షన్ వేసి అతనిని ప్రాణాపాయం నుంచి కాపాడినట్లు సీహెచ్సీ డాక్టర్లు ప్రసాద్, శిరీష తెలియజేశారు.
ఒక పేషెంట్, అరవై మూడేళ్ళ పేషెంట్ ఆయాసము, ఛాతీ నొప్పి అని చెప్పేసి వచ్చారు. ఈసీజీ చూస్తే అది హార్ట్ అటాక్ చేంజెస్ అవి ఉన్నాయి. అది కార్డియాలజిస్ట్ కోసము పంపించాము. అక్కడ హబ్ నుంచి కూడా ఇది చేంజెస్ ఉన్నాయి, హార్ట్ అటాక్ చేంజెస్ ఉన్నాయి, ఇంజెక్షన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అని చెప్పి చెప్పారు. సో ఇక్కడ మన దగ్గర ఒక అది ఆల్మోస్ట్ ప్రైవేట్ అయితే ఫార్టీ థౌజండ్ కాస్ట్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా అది రక్తం గడ్డ కట్టిన రక్తం అనేది కరిగిపోతుంది అనమాట. గుండెలో ఏమన్నా గడ్డ కట్టింది ఉంటే రక్తనాళంలో అది ఇవ్వటం జరిగింది. పేషెంట్ ఇచ్చిన తర్వాత కూడా బాగానే ఉన్నారు. అబ్జర్వేషన్ కోసం, ఐసీ అబ్జర్వేషన్ కోసం నెల్లూరు జీజీహెచ్ పంపడం జరిగింది.
ఆయాసం అని మనకి ఇక్కడ క్యాజువాలిటీ టెన్ థర్టీకి వచ్చారు మనకి కలువాయి నుంచి. వెంటనే మనం ఇక్కడ ఈసీజీ తీసి మన స్టెమీ హబ్ అని మన హబ్లో ఆ ఈసీజీ పంపించాము. అక్కడ కార్డియాలజిస్ట్ డాక్టర్ చూసి ఇది హార్ట్ అటాక్ మాదిరి ఉందని వాళ్ళు ఇంజక్షన్ మనకి టెనెక్టిప్లేస్ ఇంజక్షన్ అనేది ఇంజక్షన్ ఇవ్వమన్నారు. వెంటనే మేము వాళ్ళ అటెండర్స్కి రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఆ ఇంజక్షన్ అనేది స్టార్ట్ చేసాము. ఇంజక్షన్ స్టార్ట్ చేసిన ఇంజక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత పేషెంట్ కూడా స్టేబుల్ అయ్యాడు. ఈసీజీ కూడా దాదాపు చేంజెస్ అయితే నార్మల్ అయింది. పేషెంట్ కండిషన్ కూడా నార్మల్గానే ఉంది. బట్ అబ్జర్వేషన్ కోసం మేము జీజీహెచ్ నెల్లూరు వన్ నాట్ ఎయిట్ ద్వారా పంపించాము. సిహెచ్సిలో ఫస్ట్ టైం మనం ఈరోజే ఈ ఈ ట్రీట్మెంట్ స్టెమీ అనే ఒక ప్రోగ్రామ్ ద్వారా ఈ ఇంజక్షన్ స్టార్ట్ చేసాము. ఇది బయట అవుట్ సైడ్ అయితే ఇంజక్షన్ మనం తీసుకోవాలంటే దాదాపు ఫార్టీ థౌజండ్ అవుద్ది. అది మనం ఇక్కడ ఉచితంగా పేషెంట్కి మనం ఇంజక్షన్ ఇచ్చాము.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.